అందరికీ నమస్తే. ఇప్పుడు టైం తెల్లవారి ఐదున్నర అవుతుంది. మా ఓనర్ నాకు మెసేజ్ చేశాడు. ఆయన ఎప్పుడన్నా పొలం దగ్గరకు వస్తే తెల్లవారుతో నాలుగుకి వచ్చేస్తాడు. నేను కూడా మా ఓనర్ని కలిసి ఆల్మోస్ట్ ఒక వారం రోజులు పైన అయింది. ఇప్పుడు వెళ్తున్నా ఐదున్నర కాడ. ఇప్పుడు చూపిస్తాను, ఎవరన్నా వాకింగ్ చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటారేమో ఈ టైంలో. అక్కడ పోతున్నారు చూడండి అవ్వ వాళ్ళు ఇద్దరు. తుంపర పడుతుంది అయినా కూడా గొడుగు పట్టుకుని వాళ్ళు వాక్ చేస్తున్నారు. ఆ ఓనర్ నాకు ముందు చెప్తూనే ఉన్నాడు, తెల్లవారుతో నాలుగు గంటలకు వస్తాను రా అని. ఎండాకాలము బాగుంటుంది అనమాట. ఎండాకాలం నాలుగున్నర ఐదుకే వెలుగు వచ్చేస్తుంది. ఇప్పుడు ఫాల్ సీజన్ స్టార్ట్ అవుతూ ఉంది, సమ్మర్ అయిపోయింది కాబట్టి సన్ రైజ్ కూడా లేట్ అవుతుంది. చూడండి నా కుడిపక్క వర్షం పడినా కూడా అవ్వ వాళ్ళు వాక్ చేస్తున్నారు. బయట చూడండి ఎట్లుందో, బిసోరమనేది ఎవరు లేరు, ఎన్నో ఒక్కొక్కరు ఉన్నారు. ఇంకా ఇలా ఒకరే బయట తిరగచ్చు అంటే తిరగచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ప్రశాంతంగా మనము ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. చూడండి నల్లగా ఉంది. నేను ఒకరినే కట్ట మీద నడుచుకోబోతున్నా ఇప్పుడు. మీరు ఈ కట్టను చూసే ఉంటారు, మా పొలానికి దారిలో ఉండే కట్ట. దాంతో మెలకు వచ్చేసింది కాబట్టి ఇంకా వర్షం పడుతుంది. వర్షం పడిపోతే కొద్దిగా వెలుగు ఉండేది. తెల్లవారితో కార్లు కూడా వేసుకొని వచ్చేస్తున్నారు. ఇది రెండోది. ఇది కూడా వన్ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట. తెల్లవారుజామున నిద్ర లేచి ఇలా బయట ఊరు బయట తిరగడము. ఇది మూడో కారు. వర్షం పడి ఆగిందనుకోండి మరుసటి రోజు రెండు మూడు డిగ్రీలు డౌన్ అయిపోతుంది. స్కూటర్లో కూడా వేసుకొని పోతున్నారు. ఇంకొక స్కూటర్ వస్తుంది. ఇక్కడ సైకిల్ దొక్కే వాళ్ళు ఎవరో వస్తున్నారు కట్ట మీద. అక్కడ తెల్లగా లైట్ వెలుగుతుందా కుడి చేతి పక్క. మా ఓనర్ వచ్చాడు. నేను ఈ టైంలో ఎందుకు వెళ్తున్నా అంటే అతను తెల్లవారుజామున ఏం పని చేస్తాడో నేను చూడాలా. చాలా రోజుల నుండి నేను అతను నేను నాలుగు గంటలకే వస్తాను నాలుగు గంటలకే వస్తాను చెప్తా అంటాడు. అందుకోసమని అతను ఏం చేస్తాడో వెళ్ళి చూద్దామని చెప్పి ఈరోజు అదే పనిగా వర్షం పడుతున్నా కూడా వెళ్తున్నాను. ఇదిగోండి లైట్లు ఆన్లో ఉన్నాయి. మా ఓనర్ కారు ఆ పక్క పార్క్ చేశారు. ఇక్కడ ఇంకో కారు వచ్చింది, ఇద్దరు ఉన్నారు. ఓ మా ఓనర్ మాదిరిగానే ఇంకా ఎవరికో నిద్ర పట్టేది లేదు తెల్లవారుజామున. నిన్న వాన కొద్దిగా ఎక్కువగానే పడింది, తేమ ఉంటుంది, కొద్దిగా భద్రంగా పోవాలి లోపల పోయేటప్పుడు. మీకు ఏం కనపడకపోవచ్చు. ఇది ఎంట్రన్స్, గుమ్మడి చెట్టు ఉంటాను లేదా ఆ ఎంట్రన్స్ ఇది. ఇంకా మా ఓనర్ వచ్చాడు. మా పక్క పొలం అమ్మ కూడా వచ్చింది, కాఫీ పెట్టిస్తా అని చెప్పింది. సరే అన్నాను. నీళ్ళు కలుస్తుంది. వాన బాగా పడుతుంది. మా ఓనర్ వానలో గొడుగు లేకుండా తిరుగుతున్నాడు, ఏమంటే టోపీ పెట్టుకున్నాడు. కిందంతా బాగా బురద బురద అయిపోయింది. చూడండి సౌండ్ కూడా వస్తుంటుంది, వాన సౌండ్. ఇంకా కాఫీ పెట్టింది అవ్వ స్టిక్స్లో.
నిన్నే కంసామ్నిదా.
응, 응.
ఇంకా అవ్వ ప్రేమతో కాఫీ కల్పించింది.
어, 이거 하도 물었으면 김팔.
టైం ఇప్పుడు తెల్లవారి ఐదు ముక్కలు అవుతుంది.
그건 우리도 있어. 우리도 있어, 그건.
근데 그 여자 신랑이 교도관 저가 쟤는
దోమలు కొన్ని ఉంటే మా ఓనర్ వచ్చి ఏసీ ఆన్ చేసినాడు, అదేవిధంగా ఫ్యాన్ ఆన్ చేశాడు.
아,
그래서 그래서 저 낫이 비싼 거야.
ఆ గాలికి అన్న కొద్దిగా రాకుండా ఉంటాయని.
나무 낫은 삼천 원 정도 살 거 아니야.
아,
나무 낫은 싸.
కాఫీ తాగేసినాం, ఇప్పుడు అయిపోయింది. ఇంకా తెల్లారుతూ ఉంటుంది. ఇంకా చూడండి తెల్లగా అయిపోయింది ఇప్పుడు.
소설이에.
నేను ఇంతకుముందు ఒకసారి పగలపూట బాగా వర్షం అనేప్పుడు చూపించాను. ఇప్పుడు తెల్లవారుజామున వాన పడుతుంది.
근데 웬 여자들이 그렇게 많어?
그거 좀 얘기 좀 해. 왜 웬 여자가 이렇게 많아?
తాగే నీళ్ళు ఇలా వాటర్ బాటిల్ తెచ్చేస్తారు, కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు.
어제
ఇంకేదైనా వండుకోవాలనుకుంటే ఇలా సిలిండర్లు చిన్నగా ఉంటాయి గ్యాస్వి.
그 호박이, 저기 이거 맷돌 호박이 살이 두꺼워서
어. 엄청 두꺼워.
ఇంకా పొలాలకు మందు కొట్టేటివి అక్కడ ఉంటాయి. ఇవంతా కూడా థర్మోకోల్ షీట్స్, కింద రేకు ఉంది, మధ్యలో థర్మోకోల్ ఉంది.
그저께인가 이게 배추가 완전히 살았다, 뿌리가 가서.
ఏమంటే వర్షం పడినా కూడా నీళ్ళు రావు. కానీ ఇక్కడ గ్యాప్ ఉంటుంది కదా, ఇక్కడ అదేదో ఫోమ్ వేశారు, అది గట్టిగా అయిపోతుంది కదా ఫోమ్ వేస్తే.
며칠 됐는데 벌써. 이게 자리만, 자리만 딱 잡으면은 그때는 죽을 일도 없어.
అక్కడ కొద్దిగా లీక్ అవుతున్నాయి చూడండి, వాన పడుతుంది బయట.
근데 이제 저 우리 거는 김 내줘야 돼.
కొంచెం గట్టిగా పడితే నీళ్ళు వస్తాయి, నీళ్ళు వచ్చినవన్నీ ఇలా కింద వెళ్ళిపోతాయి.
저 멀칭 안 한 거는 김 내주고 멀칭 한 건 안 해도 돼.
ఒకసారి హెవీ రెయిన్ అయినప్పుడు చూపించాను ఎలా ఉండిందో లోపల సిచ్యువేషన్.
근데 김을 매주는 거하고 안 매주는 거 나중에 봐봐요. 성장 속도가 김 매주는 것이 엄청 잘 커.
మా ఓనరును అవ్వ కూర్చొని ఏదో మాట్లాడుకుంటున్నారు
멀칭 밑에는 습기는 많아, 물은. 물은 많은데 걸으면 제대로 못 걸어.
చూడండి. ఇప్పుడు కొద్దిగా కనపడుతుంది, అప్పుడే చూపించినప్పుడు ఏం కనపడలేదు. బురద అయితే సుమారుగా ఉంది, ఎవరు తొక్కలేదు కాబట్టి కొంచెం బాగానే ఉంటుంది. ఫస్ట్ టైం అనమాట నేను ఇలా తెల్లవారుజామున రావడము. ఎవరు లేరు, నేను మా ఓనరు, అవ్వ. అవ్వ కూడా కారులో వచ్చింది. నిన్న వేరుశనగకాయలు చూపించాను కదా చూడండి, మా ఓనర్ అట్లే వదిలేసినాడు, వాటిని మెరిగినాడు అట్లే పెట్టేసినాడు. ఆ కొండల్లో అంతా మొత్తము పొగ మంచు మాదిరిగా ఉంది తెల్లగా. ఈరోజు ఎవరు వస్తారో తెలియదు, వాన పడుతుంది కదా. ఇంకా పొగలు కూడా వాన చూపిస్తుంది. నీళ్ళు సుమారుగా నిలబడినాయి. ఎవరో సైకిల్ ఏదో వేసుకొని వచ్చినారు ఇటుకి చూడండి, సైకిల్ ముద్ర పడింది. నిజంగా మనకు కొరియాలో ఒక మంచి తెలిసిన వ్యక్తి ఉండాలి, అదేవిధంగా వాళ్ళతో మనము పరిచయాలు కూడా ఏర్పరచుకోవాలి. కాబట్టి మనకు ఏదన్నా ఇలా పొలాలు చేసుకోవడానికి, ఎక్కడన్నా కొండలు హైకింగ్ చేయడానికి మనకు వాళ్ళతో బాగా ఉంటుందన్నమాట. నాకు పొలంలో ఒక అతను పరిచయం అయ్యాడు కదా, అతను ఎక్కడికి హైకింగ్ పోయినా కూడా ఇప్పుడు నన్ను పిలుస్తున్నాడు, మెసేజ్ చేస్తున్నాడు వెళ్దాము అని. నేను కూడా ఇంట్రెస్ట్గా ఉంటే వెళ్దామని చెప్తున్నా. అతను కరెక్ట్గా టైం చెప్తాడు, మనం కరెక్ట్గా టైంకి వెళ్ళాలా. వీళ్ళు టైం టు టైం అనమాట. ఆ టైంకి వెళ్తే మనము పోయి పోయి మళ్ళీ తిరుక్కొని వచ్చేయచ్చు. దీనికన్నా కూడా మనకు కొరియాలో ఎవరన్నా ఫ్రెండ్ ఉంటే, చదువుకుంటుంటారు కదా స్టూడెంట్ కానీ ఎవరన్నా ఫ్రెండ్ ఉంటే మనం కొరియా ఈజీగా నేర్చుకునేయచ్చు. వాళ్ళతో మాట్లాడుతా అన్నామంటే కొరియా వచ్చేస్తుంది. ఇంకా తెల్లారితే ఆ బీరకాయలు కొన్ని తెంపుకుంటాను. ఆ పైన చూడండి, పోలు పైన కాయలు కాసాయా, వాటిని ఏం చేస్తారో తెలీదు. ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి.
దుమ్ము దుమ్ము కాయేసే కాయలు అన్నీ వదిలేస్తాడు. నేనన్నా తీసుకుపోయి మా ఫ్రెండ్స్కి ఇచ్చేస్తాను. ఇంకా మా ఓనరు అవ్వతో మాటలకు పెట్టుకున్నాడు.
그때
음.
అవ్వ కూడా వాళ్ళ పొలం దగ్గర పోతుంది ఇంకా గొడుగు తీసుకొని.
요, 요,
అవ్వ పొలం అక్కడే ఉంటుంది కదా, చూపించాను అంతకుముందు ఒక కాయలు చూపించాను కదా,
먹었어.
పొలం ఏమంట అవ్వది.
여기 봐, 이거 안 사장님이 이거 안 나가지고 어제 또 심었잖아. 다시.
나는 뭐랬는지 알아? 여기서부터 심어 나가니까 이게 여기서 그늘져서 이게 크는 거야.
맞아, 맞아.
이게 여기 가려서
ఏదో ఒకటి మాట్లాడుకుంటుంటారు వీళ్ళు.
맞아.
저기는 땡빛 그대로 찍혀서 안 난 거고.
చూడండి, కాళ్ళకి బూట్లు ఇద్దరు వేసుకున్నారు. ఒక చుక్క చా ఒక చుక్క తేమ కూడా తగలదు వాళ్ళకి.
이렇게 수백까지 왔다 갔다 하네.
ఇంకా మా ఓనరు ఏదో ఉన్న పిచ్చి మొక్కలన్నీ పెరికేస్తున్నాడు ఈ చిన్నగడ్డల దాంట్లో ఉండ ఉన్నవి.
뭐가? 나와야지. 지가
ఇది బేచు అంట, అదే నాపా క్యాబేజ్. అడిగాను ఇప్పుడు మా ఓనర్ చెప్తాడు కొరియాలో బేచు అంటారంట.
이제 살았어.
అవి కూడా అది బేచు అంట, క్యాబేజ్, నాపా క్యాబేజ్.
이것도 여기는 안 나오네.
ఏదో చూస్తుంది, ఏదో రాలేదని చెప్తుంది. ఇది ముల్లంగి,
삼, 삼 일 됐나? 사 일 됐나?
하대.
맞아. 그늘막을 해줘야 돼.
చాలా బాగుంటుంది. ఇలా తెల్లవారుజామున వచ్చి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో మనకు అర్థం కాకుండా, మనం వాళ్ళకి ఏం చెప్పాలో తెలియకుండా, మనము వాళ్ళకి చెప్పాలన్నప్పుడు గూగుల్ ట్రాన్స్లేట్ ఓపెన్ చేసి వాళ్ళకి చెప్తా అంటే వాళ్ళు మళ్ళీ కొరియాలో మాట్లాడుతుంటే భలే ఉంటుంది. మా ఓనర్కి కొన్ని కొన్ని ఇంగ్లీష్ పదాలు వచ్చు, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు. బట్ కంప్లీట్గా కమ్యూనికేట్ అవ్వాలంటే కష్టము. గూగుల్ ట్రాన్స్లేట్ ద్వారా నేను చెప్తా అంటాను, ఆయన కొరియాలో మాట్లాడుతూ ఉంటాడు. నేను సరే అని చెప్పి ఒకటి వెళ్ళిపోతా ఉంటా. ఏదో కొద్దిగా అర్థమవుతుంది కదా, రెండు పదాలు చెప్తే మనకు అర్థమైపోతుంది ఏం మాట్లాడుతున్నాడు ఏం చెప్తున్నాడు అని. దాని ప్రకారము మనం అర్థం చేసుకొని మూవ్ అయిపోవడమే. ఇంకా ఇద్దరు కలిసి తెల్లవారుతో ఏమో చేస్తున్నారు. అవ విత్తనాలు నాటింది, ఆ విత్తనాల పైన కవర్ వేసింది నీళ్ళు ఎక్కువ పడకూడదని. ఇప్పుడు మళ్ళా ఆ కవర్ని మా ఓనర్ తీయేస్తున్నాడు, అంటే ఇంకా మొలసాలి కదా అవి, అందుకని.
뭐야. 제가 이거
చూడండి మొలకలు వస్తున్నాయి ఇవి.
여기도 안 났어요.
이거 나와.
ఇవి కూడా ముల్లంగి ఉంటాయి.
근데 얘가 안 나왔어.
응.
얘 다 나잖아. 이게 하나에 하나씩 있어야 돼. 원래. 이게 안 나와.
아니, 응, 응.
여기다 놓고, 여기다 놓고. 자꾸 만지지 마. 이거 오늘, 오늘 오후에 좀 그래.
ఏదో చూస్తున్నారు ఇద్దరు, ఎన్ని మొలకలు వచ్చినాయి ఎన్ని మొలకలు రాలేదు అని.
삼 일, 사 일 걸렸어, 저거 나오고.
그러니까 삼 일이면 이거, 이거.
మనము తెల్లవారిలా త్వరగా లేచాము అంటే పగలంతా మనకు ఎక్కువ ఉంటుంది. ఏదన్నా వర్క్ చేయడానికి కూడాను మనకు చాలా బాగుంటుంది. తెల్లవారు నిద్ర లేస్తే మైండ్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇంకా మా ఓనరు ఆ కాకరకాయలు ఎదుగుతున్నాడు.
దండిగా ఉంటాయి వెతికితే. మా ఓనరు కాయలు వెతుకుతున్నాడు, నేను వెతుకుతాను లోపలికి వెళ్ళి.
급하게 하면은
వదిలేసినా ఉంటే అన్నీ మాగిపోతాయి. లోపల ఉన్నాయి కొన్ని కొన్ని, కానీ కాయలు సైజు పెద్దగా అవడంలే. ఏమన్నా పైన ఉంటాయి, పైకి పోవాలా. ఇక్కడ ఒకటి ఉంది. ఓకే, ఇంకా మా ఓనరు కాయలన్నీ తెంపుతున్నాడు. ఇలా చిన్న చిన్న కాయలే తినాలంటాడు, మనం పెద్దవి తెంపితే ఒప్పుకోడు. ఇంకా ఈ పక్క అంతా దిగుతున్నాడు. అంతకుముందు చూపించాను కదా, పైన వైరుకు ఉన్నాయి చూడండి కాయలు పైన. ఇంకా పైకి ఎక్కుతున్నాడు నిచ్చెన వేసుకొని. వీటిని ఇక్కడ పెడతా కొంతసేపు. ఆ మడత పెట్టి నిచ్చెన ఉంటుంది కదా, దాన్ని ఓపెన్ చేస్తే ఇలా పొడువుగా అయిపోతుంది. చూడండి పైకి పోతాడు ఇప్పుడు. ఇది కావాలంట కట్ చేయడానికి. ఓకే, ఇంకా పైన చాలా ఉన్నట్టున్నాయి. ఆ లేత లేత కాయలన్నీ పెరికేస్తున్నాడు. ఇంకా చెట్ల గుబుర్లో ఎన్ని ఉంటాయో కూడా తెలియదు. అన్నీ ఉంటాయి. ఇంకా పైకి పోతే ఎన్ని ఉంటాయో. నే బాగా క్యాచ్ పట్టుకున్నాం కదా, ఆ పైన ఉన్నాయి చూడండి. అప్పుడే చూపిద్దాం అనుకున్నా, సరిగ్గా కనపడలే అవి. ఓ అయ్యో అయ్యో అయ్యో,
어. 야, 저 꼭대기는.
ఆ పైన ఉన్నాయని చెప్తున్నాడు అక్కడ. ఇక్కడ ఉండేది వస్తున్నాడు. అయ్యో దొరకలేదు, కింద పడింది. అయినా దాని మీద పడిందండి, ఏం కాదు. సుమారుగా వచ్చినాయండి. ఇప్పుడు ఎన్ని వచ్చినాడు. మా ఫ్రెండ్స్కి కొన్ని ఇచ్చేస్తా. నేను నిన్న కూడా ఒక మూడేమో తీసుకెళ్ళాను మెసేజ్ పెట్టి. కొంచెం భద్రంగా ఎక్కాల, వాన పడింది కదా, లేకపోతే జారుతుంది. దండిగా ఉన్నాయి.
저거 요 사이즈. 아, 야, 야, 여기, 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 여기. 응.
Okay, that's okay. ఎన్ని ఇస్తాడో తీసుకుంటాను. కోస్తానే ఉన్నాడు.
이거, 이거 big size인데?
ఇదిగోనా ఓకే, ఇదిగోనా ఓకే. నే
어이.
ఇంకా ఈ బీరకాయలు అయితే పైకి ఎక్కినాక ఇన్ని ఇచ్చాడు, చేయి పట్టుకోలేక ఉన్నా. ఇంకా పిందులు అయితే సుమారుగా వస్తున్నాయి చూడండి, దిక్కు లేకుండా కాస్తున్నాయి చెట్టు నిండా. ఇంకా ఈ చెట్లు ఏవో కాయలు కాస్తున్నాయి, భలే ఉన్నాయి, స్ట్రాబెర్రీ మాదిరిగా ఉన్నాయి.
통을 거기다 놨어?
చెట్టు నిండా కాయలే.
그 통을 거기.
ఈడ ఇంకా ఉన్నాయి. మొత్తం ఎన్ని కాయలు ఇచ్చాడు చూపిస్తాను ఉండండి.
네.
చూడండి ఎన్ని ఇచ్చాడు, సుమారుగా ఇచ్చాడు.
이거 보기가 커야 되는 거봐, 이거는.
ఇంకా కవర్ కోసం తిరుగుతున్నాడు.
아니, 보기가 커야 돼.
నేను బ్యాగ్ తెచ్చాను, బ్యాగ్లో వేసుకుంటా.
야, 그거 말고.
ఇన్ని ఇచ్చాడు. అవ్వ తాత కలిసి కవర్ కోసం తిరుగుతున్నారు.
아이, 그 놔둬봐, 진짜.
సుమారుగా తెంపుకున్నాను, కాకరకాయలు లేవు.
하늘 고추가 처음에
ఇంతకుముందు ఎవరైనా కట్ చేసాడేమో, నేను మళ్ళీ ఎదుగుతాను ఈ పక్క. ఇంత తేమ తేమగా ఉంది.
어, 뒤에가
ఒక నాలుగు గేలమో వచ్చాయి కాకరకాయలు. ఇంకా బీరకాయలు అయితే ఇంకా చాలా ఉన్నాయి. నేను సుమారుగా థర్టీ గాయలు పెరుక్కున్నా, చూశారు కదా. అన్నీ బ్యాగులోకి వేసుకున్నాను, వాటిని మోసుకోకపోతే తెలుస్తుంది. సైకిల్ కూడా తేలేదు వర్షానికి, తెల్లవారుజామున వచ్చేసాను కదా ఐదున్నర కదా. సో ఒకసారి కాకరకాయలు ఎతికి మళ్ళీ ఇంటికి బయలుదేరేస్తాను. మా ఓనర్కి బిగ్ thanks చెప్పాలన్నమాట. ఆయనే మొత్తం కోసి ఇచ్చాడు, కోస్తూనే ఉన్నాడు ఇంకా ఎత్తుకుపోనట్టుగా. నాకు చాలా అని చెప్పి నేను ఆపేశాను. ఐదారు సంవత్సరాల నుండి మనకు అతను పరిచయం కాబట్టి ఇలా ఏదన్నా చెట్లలో కాయలు పెరిగినటివి మనకి ఇస్తూ ఉంటాడు. కాకరకాయల కోసము నేను మళ్ళీ ఓపికగా ఎతుకుతున్నా. ఇక్కడ కాయలు ఉన్నాయి చూడండి, మంచి కాయలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉందా, అక్కడ ఒకటి ఉంది పెద్దది చూడండి, అక్కడ ఒకటి ఉంది, మళ్ళీ ఇంకా పెద్ద కాయ ఇక్కడ ఉంది, పడుకోండి చూడండి ఇక్కడ.
다 똑같아. 그 양도 똑같으니까. 그리고 태양초를 근데, 어휴, 나 그거 필요 없어.
ఇక్కడ ఇంకా దాన్ని తీసుకుంటా. అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఇంకా ఒకటి ఉంది చూడండి ఎంత పెద్దగా ఉందో అది. ఓపిక ఎత్తుక్కోవాలా, చెట్లు దండిగా ఉంటాయి. పైన అయితే కనపడడం లేదు, పైన కూడా ఎతికితే కనపడతాయేమో. అక్కడ చూడండి ఎంత కాయ ఉందో, పెద్దది, ఒక కాలు కేజీ పైన ఉంది. కాలు కేజీ ఉంది, నాలుగు వందల గ్రాములు ఉంటుంది అది. ఏమంటే మాగిపోయినట్టుంది పెద్ద కాయ. ఇంకా ఒక్కోరు ఒక్కోరు వస్తూ ఉన్నారు. అవ్వ తాత ఇద్దరు వచ్చినారు. బాగా తెల్లారిపోయింది ఇప్పుడు. పక్షులు కూడా బాగా తిరుగుతున్నాయి చూడండి.
అక్కడ వచ్చి కూర్చునింది ఒకటి, వెళ్ళిపోయా నా భయానికి. ఇంకా ఆ క్యాబేజీ ఇంకా ఉంటే క్రేట్లో వాటిని మా ఓనర్ నాటుతున్నాడు. ఇక్కడ గ్యాప్లు ఉంటే ఇవన్నీ చాలా ఫాస్ట్గా పెరిగిపోతాయి. వీటితోనే కిమ్చి చేసేది. క్యాబేజీ మధ్యలో పైన వస్తుంది పొడవున, దాన్ని నూనె వేయకుండా వీళ్ళు మన మామిడికాయ ఊరగాయ మాదిరి చేస్తారు. చలికాలం మొత్తం తింటారు. చలికాలం స్టార్ట్ అయ్యేటప్పుడు వాటిని ఊరబెడతారు. ఒకటి రెండు నెలలు ఊరిన తర్వాత తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. వాటిని ఎక్కడన్నా పోయింటే వెతికి వెతికి పెట్టేస్తున్నాడు ఎక్కువగా ఉండే వాటిని. ఇంకా వాన కూడా బాగా పడింది కదా, బతుకునేస్తాయి బాగా. ఇప్పుడు అందరి పొలాల్లో కూడా ఆ క్యాబేజీని అయితే పెట్టారు చూడండి. ఇంకా మా ఓనరు ఆ మోటార్ ఆన్ చేయమని చెప్పాడు, నీళ్ళు కావాలంట చేతులు కడుక్కునే దానికి. వెళ్తున్నా, ఆ మూల ఉంటుంది. ఇంతకుముందు ఒకసారి నేను మీకు చూపించాను. ఇక్కడ ఉంటుంది మోటారు. స్విచ్ ఆ పక్క ఉందో చూడాలా. ఫస్ట్ స్విచ్ అనుకుంటా. ఆన్ చేశాను, సౌండ్ వస్తుంది కదా. మా ఓనర్ అవన్నీ నాటినాడు కదా మొక్కలు, చేయి కడుక్కోవాలంట. ఓకే ఆన్, ఓకే నేను చేయలేనని చెప్పి వస్తున్నాడు. మనకు కూడా కరెక్ట్గా తెలియదు కదా. ఆడ ఒకటే స్విచ్ ఉంది, దాన్ని ఆన్ చేశాను. బట్ ఇంతకుముందు చూశాను, బట్ నేను ఎప్పుడూ రెగ్యులర్గా ఆన్ చేయను, వీళ్ళు ఆన్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఈ టబ్బుని క్లీన్ చేస్తుంటాడు అప్పుడప్పుడు, మొత్తం పాచి పట్టేస్తుంది దాని కింద. క్లీన్ చేసి నీళ్ళు ఫిల్ చేస్తున్నాము. తిరిగి తిరిగి నేను వేసుకొచ్చిన చెప్పులు మొత్తము బురద అయిపోయినాయి. ఇంకా మా ఓనర్ మళ్ళీ తాడు తెస్తున్నాడు దేనికో. ఈ మిరప చెట్లు బాగా పైకి పెరిగిపోతున్నాయి కదా చూడండి, ఆయనకంటే పైకి పెరిగినాయి. ఇంకా వాటికి దారం కట్టేదానికోసం తెచ్చాడు ఇది. ఇలా పెద్ద రోలు తెచ్చేస్తారు, కావాలన్నప్పుడు వాడుకుంటూ అంటారు. చూడండి అలా కట్టేస్తున్నాడు పక్కకి ఒరిగిపోకుండా. ఎంత పొడవు పోతున్నాయి చూడండి, నాకు కూడా అందడంలో పైకి. నేను వీడియోలో ఈ వేరుశనగకాయలు చూపించాను కదా, గింజ ఎట్లుంటుందో చూడండి.
ఆ రెండు గింజలు తిన్నాను, టేస్ట్ బాగానే ఉన్నాయి. ఇంకా ఈ టబ్లో ఫ్రెష్ వాటర్ నింపేశాను. మా ఓనరు ఆ మిరప చెట్లకి దారం కడుతున్నాడు. పచ్చి ఆకులు తెచ్చుకొని పెట్టుకున్నా చూడండి, ఇలా తినేస్తారనమాట పచ్చివి ఏదన్నా మాంసం తిన్నప్పుడు. అక్కడ మోటార్ ఆన్ చేశానా, నిన్న చూపించినాను కదా అక్కడ నీళ్ళు లీక్ అవుతున్నాయని. మళ్ళీ నేను ఇప్పుడు ఆఫ్ చేసాను. మా ఓనర్ చెప్తాను చూడండి, నీళ్ళు మళ్ళీ పక్కంతా వచ్చేసినాయి. అక్కడ ఏమన్నా ఫిక్స్ చేస్తే కానీ అవి నీళ్ళు ఆగవు. యాక్చువల్గా ఆ నీళ్ళు అక్కడ బాత్రూమ్ ఉన్నాయి కదా, వాటి టబ్లోకి నీళ్ళు పోయేది. అది రెగ్యులర్గా పొయ్యి నా పొలం ముందర నీళ్ళు పోతుంటాయి కదా, ఆ ప్లేస్ అది.
그런 거 아니다라는 거.
사장님 이거 물, 물, 물,
여기 터졌어 여기 진짜 이거 물 내려놓는 게.
이거 물 많이 써요.
어디에 터졌다는 거야? 이 안에.
이거
뭐 테이프 감은 데 있잖아 거기.
Okay off.
아웃.
Okay చెప్పాను ఓనర్కి, పోయి ఏదైనా పని చేస్తాడు దాన్ని.
그 누가 여기서 터뜨렸구만 또. 그런 거 아닌데 파이프 보이던데. 여기 터졌구만.
తెల్లవారి ఐదున్నరకు వచ్చాను. మా ఓనర్ ఇంకొక పెద్ద కాయని తీసుకొచ్చాడు. టైం ఇప్పుడు ఏడవుతుంది.
도라지 패러.
ఇంకా మా ఓనర్ మిరపకాయలు పెడుతున్నాడు, నేను కూడా కొద్దిగా హెల్ప్ చేసి పోతాను. ఎర్రటి పెరికేస్తున్నాడు.
아, 예, 예. 아니, 돈 많이 벌었으면 술 한잔 사.
నేను కూడా కొన్ని తెంపుతా. నేను కూడా తెంపుతున్నాను ఈ మిరపకాయల్ని. ఇవి ఇంతే పెరగడము, ఎందుకంటే పెద్ద పెరగవు. ఇవి బయట ఏదో దేశం విత్తనాలు అనమాట. కొంచెం గట్టిగా ఉన్నాయి. మా ఓనర్కి ఏదో దోమలు కరుస్తుంటే పరిగెత్తి వెళ్ళిపోయినాడు. చిన్న మిరపకాయలు తెంపుతున్నాను, బట్ కొద్దిగా కొమ్మలు ఇరిగిపోతున్నాయి. ఒక్కొక్కటి తెంపుతా అంటే కొద్దిగా కేర్ఫుల్గా తెంపాల్సి వస్తుంది ఒక్కొక్క కాయని. ఇదే అనమాట తెల్లవారి వీడియో. తెల్లవారుజామున వచ్చి మా ఓనర్తో ఇలా మాటలు చెప్పి అలా పొలం అంతా తిరిగి తెల్లవారితో కాఫీ తాగి ఫస్ట్ టైం నేను ఇలా మా పొలాన్ని చూశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.